సినిమాల్లో తెర మీద కనిపించే వారికంటే తెర వెనుక పనిచేసే వారి కష్టమే ఎక్కువ. ఇన్ఫాక్ట్ వారి ఆలోచనలతోనే అది అందంగా రూపుదిద్దుకుంటుంది, విజయానికి తోడ్పడుతుంది. అలా ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి అంశం వెనుక ఒక మాస్టర్ మైండ్ ఖచ్చితంగా ఉండి ఉంటుంది. అలాంటి మాస్టర్ మైండ్స్ లిస్ట్ తీస్తే అందులో ముందు వరుసలో మనకు కనబడే పేరు కరుణా గోపాల్. ఈ పేరు బహుశా మీరు విని ఉండకపోవచ్చు, కానీ ఆమె శ్రీకారం చుట్టిన ఎన్నో విషయాలు మీకు జీవితంలో ఒక్కసారైనా ఉపయోగపడుంటాయి. ఈమె గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మధ్య మోదీ ప్రారంభించిన స్మార్ట్ సిటీస్ ప్రాజెక్టుకి ఈమె బ్యాక్ బోన్ అని చెప్పటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఆస్కార్ రేసులో పరిగెత్తిన రాజమౌళి కూడా ఈమె చేసే పనులకి ఇంప్రెస్ అయి స్వయంగా ఆయనే ఈమె ఇంటర్వ్యూ తీసుకున్నాడు. అలాంటి ఆమె మన తెలుగు ఆడబిడ్డ అని తెలియకపోవటం, మనం గుర్తించకపోవటం మనం సిగ్గుపడాల్సిన విషయం. మోడీ ఫర్ మల్కాజ్గిరి విజన్ అంటూ ఇప్పుడు ఆమె అక్కడ నగరవాసుల కష్టాలని తీర్చటానికి స్వయంగా రంగంలోకి దిగటంతో కరుణా గోపాల్ పేరు హాట్ టాపిక్ గా నిలిచింది. ఎన్నో విజయాలు, మరెన్నో అవమానాలు, కష్టాలు, వాటన్నింటినీ ఆమె దాటి ఒక గొప్ప లీడర్గా నిలబడిన తీరు కన్నీరు తెప్పించక మానదు. మరింతటి మాస్టర్ మైండ్ మన తెలుగువారని గర్విస్తూ కరుణా గోపాల్ ఇన్స్పైరింగ్ స్టోరీ ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కరుణా గోపాల్ వర్తకవి. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకటిన మచిలీపట్నంలో జన్మించారు. ఈమె తండ్రి నారాయణరావు ఐఏఎస్ ఆఫీసర్. చిన్నప్పటి నుంచి చదువుల్లో బాగా చురుకుగా ఉండే కరుణా గోపాల్కి తన పద్నాలుగేళ్ల వయసులో కార్డియాక్ అరెస్ట్ రావటంతో ఆమె చదువు అర్ధాంతరంగా ఆగిపోయింది. రెండేళ్ల కంటే ఎక్కువ రోజులు బ్రతకదు అని డాక్టర్లు కూడా చేతులెత్తేయటంతో చదువుకొని జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే తన కలలన్నీ ఒక్కసారిగా చెదిరిపోయాయి. కానీ ఆమె దృఢ సంకల్పం, ఆమె మనోధైర్యం ఆమెను ఆ పరిస్థితుల నుంచి కోలుకునేలా చేశాయి. ఆమె చదువుని కొనసాగేలా చేశాయి. ఆమె కలల వైపు మళ్లీ అడుగులు వేసేలా చేశాయి. ఉస్మానియా యూనివర్సిటీలో జెనెటిక్స్ బీఎస్సీ పూర్తి చేసిన కరుణా గోపాల్ ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బెంగళూరులో సిస్టమ్ మేనేజ్మెంట్లో పీజీ పూర్తి చేశారు. ఇక ఈ కోర్సులో ఆమె టాపర్గా నిలవటంతో ఎన్ఐటీలో ఆమెకు ఉద్యోగం వెతుక్కుంటూ వచ్చింది. అలా IT రంగంలో తన కెరియర్ ప్రారంభించిన కరుణా గోపాల్ తర్వాత అమెరికాలోని ప్రముఖ సంస్థ అయిన రోటరీ జీఎస్ఈలో కొంతకాలం పనిచేశారు. ఇక తాను చదువుకున్న చదువు మన భారతదేశానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వెనుదిరిగి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అమెరికా నుంచి తిరిగి వచ్చిన కరుణ గోపాలకృష్ణని పెళ్లి చేసుకుని దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టారు. ఈ దంపతులకి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే ఆమె కల ఆమెను అక్కడితో ఆగిపోనివ్వలేదు. అందుకోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో the confluence consulting అనే స్ట్రాటజీ కన్సల్టింగ్ సంస్థను ప్రారంభించారు.
ఈ సంస్థ ద్వారా దేశాన్ని డెవలప్ చేసే ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అలా రెండు వేల ఐదులో ఇండియన్ సిటీస్ ఎజెండాను రూపొందించటంలో సహాయపడటానికి ఆమె ఎటువంటి లాభాలను ఆలోచించకుండా కేవలం దేశ ప్రజల శ్రేయస్సు, మన దేశ భవిష్యత్తు కోసం ఫౌండేషన్ ఫర్ ఫ్యూచరిస్టిక్ సిటీస్ అనే సంస్థను ప్రారంభించారు. ఈ ఫౌండేషన్ మన దేశంలో ఎన్నో మరుగున పడిన అందమైన సిటీస్ ని వెలికి తీయటంలో, వాటిని అభివృద్ధి చేసి ప్రగతి పథంలో నడపటంలో ముఖ్య పాత్ర పోషించింది. హండ్రెడ్ స్మార్ట్ సిటీస్ మిషన్ కి దోహదపడింది. అందులో మొన్నటి వరకు హాట్ టాపిక్ గా నిలిచిన లక్షద్వీప్ కూడా ఒకటి. ఈ ఐడియాకి జీవం పోసింది కరుణాగోపాలే. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు ప్రపంచ bank, Department for International Development, United States Agency for International Development, Asian Development బ్యాంకులలో అర్బన్ ఎక్స్పర్ట్ గా పనిచేశారు కరుణ. రెండు వేల ఏడులో టైమ్స్ ఆఫ్ ఇండియా నిర్వహించిన లీడ్ ఇండియా క్యాంపెయిన్ సర్వేలో టాప్ ఫైవ్ లో నిలిచారు కరుణ. ఆమె ఆలోచనలను మెచ్చి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో జరిగిన వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్లో ప్రసంగించటానికి యుఏఈ ప్రధానమంత్రి ఆమెను సగర్వంగా ఆహ్వానించారు. ఆ సమ్మిట్లో కరుణా గోపాల్ ప్రసంగాన్ని విని ఇంప్రెస్ అయిన ప్రధాని మోదీ ఆమెను ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలోని బీజేపీ రాష్ట్ర కార్యనిర్వహణ కమిటీకి ప్రత్యేక ఆహ్వానితురాలుగా నియమించారు. అంతేకాక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల కోసం బీజేపీ జాతీయ మేనిఫెస్టో సబ్ కమిటీ సభ్యురాలుగా కూడా పనిచేశారు కరుణా గోపాల్. పద్నాలుగు దేశాల ప్రభుత్వాలు స్మార్ట్ సిటీస్ డెవలప్మెంట్స్ కోసం ఆమె సహాయం కోరుతూ ఆమెను ఆహ్వానించగా మన దేశాన్ని రీప్రజెంట్ చేస్తూ ఎన్నో సహాయ సహకారాలు అందించారు ఆమె. అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీ నిర్వహించిన హార్వర్డ్ ఏషియా కాన్ఫరెన్స్ లో ప్రసంగించటానికి మన దేశం నుంచి ఆహ్వానింపబడ్డ అతి తక్కువ మందిలో కరుణా గోపాల్ ఒకరు. ఎక్కడికి వెళ్లినా మన దేశ సాంప్రదాయానికి అద్దం పట్టేలా చక్కగా చీర కట్టుకొని వెళతారు. తన ప్రసంగాలతో దేశ కీర్తిని ప్రపంచ దేశాలకు చాటుతారు Karuna Gopal. COP twenty one, BRICS conference లాంటి ఎన్నో అంతర్జాతీయ సభల్లో మన దేశాన్ని రీప్రజెంట్ చేశారామె. ఇక ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of Administration లో కరుణా గోపాల్ గత ఇరవై ఏళ్లుగా ఐఏఎస్ ఆఫీసర్స్ కి లెక్చర్స్ ఇవ్వటమే కాకుండా ఐఐటి, ఐఐఎం, ఐఎస్బి లాంటి వాటికి ఒక టెక్ మెంటర్ గా కూడా ఉన్నారు. Technology vision of India two thousand twenty four లో ఒక మెంబర్ గా కూడా సేవలందిస్తూ మన దేశ భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారు. కరుణా గోపాల్ రాసిన ఎన్నో ఆర్టికల్స్ అంతర్జాతీయంగా కూడా ప్రచురింపబడ్డాయి. ఇక ఇప్పుడు B J P women policy and research కి ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్నారు. రాబోయే ఎన్నికల కోసం మోడీ ఫర్ మల్కాజ్గిరి అనే డిస్కషన్ ఫారం ని మొదలుపెట్టి విజన్ ఫర్ మల్కాజ్గిరి అంటూ అక్కడి నగరవాసుల అభిప్రాయాలను సేకరిస్తూ వారి కష్టాలను అడిగి తెలుసుకొని వాటిని తీర్చే పనిలో నిమగ్నమై రేయి పగలు ఆ ప్రాంత అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇంత విజనరీ ఉన్న కరుణా గోపాల్కి వరించిన అవార్డులు లెక్క వేయటం కూడా కష్టమే అని చెప్పవచ్చు. Iconic women award two thousand nineteen, Skoch challenge award, Mahilaratna పురస్కారం, most talented green leader award, women innovator award, ఇలా చెబుతూ పోతే మనకొక రోజు సరిపోదేమో. ఇలా చావుని కూడా జయించి ఒక గొప్ప విజేతగా, ఒక నాయకురాలిగా, వక్తగా నిలవటం అంటే మామూలు విషయం కాదు. మరి ఇలాంటి గొప్ప ఆలోచనలున్నవారు తెర వెనుక పనిచేయటం కంటే ప్రజల్లో ఉండటం ముఖ్యం. తెర ముందుండి నడిపించటం ఇప్పటి పరిస్థితుల్లో చాలా అవసరం. ఇలాగే కరుణా గోపాల్ మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మన దేశాన్ని ఒక లీడర్గా, మహిళా శక్తిగా అభివృద్ధి పథంలో ముందుకు నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కరుణా గోపాల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.